తాడిని తన్నేవాడు ఉంటే వాడి తలను తన్నేవాడు ఉంటారంటారు చూడండి, అలా ఉంటుంది వ్యవహారం ఒక్కోసారి. పర్ప్లెక్సిటీ మన ఇండియా వాడే, మన ఐఐటిఎన్, చెన్నై ఐఐటిలో చదువుకున్న అరవింద్ శ్రీనివాసన్ స్టోరీ మొత్తం గత వీడియోల్లో ఇచ్చేసాను కదండి. ఈరోజు ఏ స్థాయికి ఉందంటే ఆ పర్ప్లెక్సిటీ కోసం పోటీ పడుతున్నారండి చాలామంది. పర్ప్లెక్సిటీ ఓన్గా బ్రౌజర్ తీసుకొస్తుందేమో, బ్రౌజర్ ఓన్గా తీసుకొస్తే ఈ క్రోమ్, Google వీళ్ళ పరిస్థితి ఏంటి అని చాలామంది భయపడ్డారు. వాళ్ళు భయపడ్డారు, మనమైతే ఆనందపడతాం. ఎందుకు? రియల్ టైం సమాచారాన్ని చక్కగా చేతుల్లో పెట్టి అనాలిసిస్ చేసి, ఏఐ కదండి, ఏఐ బ్రౌజర్ లేవు ఇప్పటికీ. Google క్రోమ్ ఉంది కానీ కొన్ని ఎక్స్టెన్షన్స్ ఉన్నాయి అంతే. ఇప్పుడు వీళ్ళు Google క్రోమ్కే టెండర్ పెట్టారండి. Google క్రోమ్ని కొంటాం $3 లక్షలకి అని చెప్పారండి, అంతే. సౌండ్ లేదు వాళ్ళకి. Google యాక్చువల్గా వీళ్ళని హైర్ చేసుకుందాం అంటే వీళ్ళని టేక్ ఓవర్ చేసేద్దామని ఆలోచించింది. ఎందుకు? వీళ్ళు చిన్నది కదండి, ఎక్కడ Google ఎక్కడ క్రోమ్. పర్ప్లెక్సిటీ వాల్యూ మొత్తం కలిపినా సపోజ్ 1 లక్ష కోట్ల డాలర్, లక్ష కోట్లు అనుకుంటే 3 లక్షల కోట్లకి క్రోమ్, అంటే ఇండియన్ కరెన్సీలో చెప్తున్నాను, బిలియన్ డాలర్స్లో కాదు. క్రోమ్కి వీళ్ళు ప్రపోజల్ పంపించారండి. ఇది ఒక్కటే కాదు, టిక్ టాక్ అమెరికా ఉంది చూడండి, దాన్ని కూడా మా వీడియో మేకింగ్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో దాంట్లో కలిపేసుకుంటాం అని చెప్పి, అంటే దాన్ని కూడా టేక్ ఓవర్ చేసేస్తామని చెప్పి వాళ్ళకు కూడా ఆఫర్ ఇచ్చారంట. మొత్తం మీద $18 బిలియన్ వాల్యూ ఈరోజు పర్ప్లెక్సిటీకి కట్టారండి. ఎవరు? మార్కెట్ అనలిస్టులు ఉంటారు కదా, అంత వాల్యూ ఉంటుందని. అంటే బయట ప్రైవేట్ పెట్టుబడిదారులు ఉంటారు కదండి, స్టాక్ మార్కెట్కి వెళితే అక్కడి నుంచి పెట్టుబడులు వస్తాయి, అవి తీసుకొని పర్ప్లెక్సిటీని నెక్స్ట్ రేంజ్కి తీసుకెళదామని. అంటే భవిష్యత్తులో ఒకవైపు ఏమో ఓపెన్ ఏఐ అద్భుతాలు చేస్తోంది, చాట్జీపీటీ దగ్గర నుంచి ఇవన్నీ వస్తున్నాయి, ఇంకా వీళ్ళు ఇంకొక సైడ్ నుంచి వీళ్ళు దూసుకొచ్చేద్దామని వీళ్ళు అంటున్నారు. అంటే వీటిని మనం ఎంత వాడుకున్నోడికి వాడుకున్నంత, వాళ్ళు ఎలా ఉన్నా కానీ అక్కడ ఉన్న టెక్నాలజీ ఏంటి, మనకేం ఉపయోగపడుతుంది, మనం దాన్ని వాడుకొని ఎలా ఉపయోగపడదాం అనేది చూడాలండి ఎంతసేపు కూడా. సో మరి ఇవే కాదు, మొత్తం ఏఐ అద్భుతంగా ఉంది, ముందుకెళ్ళిపోతుంది. నా సలహా ఏంటంటే కాస్తో కూస్తో పెట్టుబడి పెట్టాలి అనుకునే వాళ్ళు ఇండియన్ ఏఐ కంపెనీలు, ఎదుగుతున్న కంపెనీలు కొన్ని ఉన్నాయి, అక్కడ పెట్టండి. ఇక చదువుకునే వాళ్ళకి, వృత్తి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి ఏఐ టూల్స్, పర్ప్లెక్సిటీ ఎయిర్టెల్తో జత కట్టింది, ఫ్రీగా ఇస్తుందని చెప్పాను కదండి, అది ఇచ్చాను. Google జెమినీ స్టూడెంట్స్కి ఫ్రీగా ఇస్తుందని చెప్పాను కదండి, అది ఇచ్చాను. ఇలాగా ఎక్కడ ఏఐ టూల్ ఉంటే ఆ ఏఐ టూల్ వాడేసుకొని అది బిజినెస్కా, చదువుకా, ఉన్న ఉద్యోగంలో స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికా, వీటన్నిటికీ దయచేసి వాడుకోండి. మరి కంటెంట్ ఎలా ఉంటుందో కూడా చెప్పండి దయచేసి. ఇంకా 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 బాగా కావాలి సార్ అంటే ట్రై చేస్తాం. ఏ ఏరియాలు కావాలో చెప్పండి, ట్రై చేస్తాను. మనది కెరీర్ డెవలప్మెంట్, హెల్త్, ముఖ్యంగా హ్యాబిట్స్ ఉన్నాయి కదండి, చిన్న చిన్న హ్యాబిట్స్ మీద దృష్టి పెడితే లైఫ్ స్టైల్ మారిపోతుంది, హ్యాపీగా హాయిగా ఉందామనే ఉద్దేశంతో ఇస్తున్నాను. కామెంట్లో దయచేసి మీ ఒపీనియన్ చెప్పండి. Thank you.